Hi friends, welcome back to Padala Podarillu. నా కథలు నా కవితలు. నా పేరు pushpagandhi. ప్రణయ సంగమం ముప్పై మూడవ భాగం. రాజుని కొడుతున్న విక్రమ్ని చూస్తున్న రాజు ఫ్రెండ్కి చెమటలతో ఒళ్ళు తడిసిపోతుంది. నెక్స్ట్ కోట తనకే అనే ఆలోచన రాగానే చిగురుటాకులా ఉనికిపోతున్నాడు. ప్రతాప్ అప్పటికే వాళ్ళ పరిసరాలలో ఉన్న వాళ్ళని పంపించేస్తాడు. ప్రణయ మెల్లిగా విక్రమ్ దగ్గరికి వెళ్ళి నిలబడుతుంది. విక్రమ్ తన షర్ట్ హ్యాండ్స్ని ఫోల్డ్ చేసుకుంటూ కిందనే మోకాళ్ళ మీద కూర్చున్న రాజ్ ఫ్రెండ్ని పైకి లే అంటాడు. వాడు బెక్కమొహం వేసుకొని భయపడుతూనే పైకి లేచి ఉన్నట్టుండి విక్రమ్ కాళ్ళ మీద పడిపోతాడు. నన్ను క్షమించండి సార్ అంటూ. విక్రమ్ తన ముఖాన్ని పక్కకు తిప్పుకొని కళ్ళను గట్టిగా మూసుకొని కింద ఉన్నవాణ్ణి పైకి లేపుతాడు. అమ్మయ్యా బతికానురా అనుకుంటున్నాడు రాజ్ ఫ్రెండ్. కానీ వాడికేం తెలుసు పులి పంజా విసరడానికి ముందు ఒక అడుగు వెనక్కి వేస్తుందని. బహుశా చిన్నప్పుడు చదివింది మర్చిపోయి ఉంటాడు బిడ్డ. అలా పైకి లేచిన అతను రెండు చేతులను జోడించి ఇంకొకసారి ఇలా జరగదు అని నన్ను వదిలేయమని ప్రాధేయపడతాడు హీనంగా. కింద పడి రక్తం కారుతుంటే నొప్పికి తట్టుకోలేక ఏడుస్తూ అతని ఫ్రెండ్ని చూస్తూ వాడి మాటలు వింటున్నాడు రాజ్. చూడు, ఇప్పటి వరకు ఇద్దరం కలిసి చేశాము, ఇప్పుడేమో వాడిని ఒక్కడినే వదిలేయమని అడుగుతున్నాడు వెధవ. వీడా నాకు ఫ్రెండు తూ అనుకుని బయటికి అనలేని తిట్లని నోట్లోనే అనేసుకుంటున్నాడు రాజ్. రాజ్ ఫ్రెండ్ చెప్తున్న మాటలకి అప్పటి వరకు సైలెంట్గా వింటున్న విక్రమ్ లాగపెట్టి ఒకటే ఒక పీకు పీకుతాడు అతన్ని. కొంచెం సన్నగా ఉంటాడేమో, అమాంతం అంత దూరంలో ఎగిరిపడతాడు బిడ్డ. పడినవాడు పైకి లేవడు ఇక. ప్రణయ్కి వాళ్ళ పరిస్థితికి జాలి కలుగుతున్నా వాళ్ళు చేసిన పనికి చంపేయాలి అనేంత కసిగా కూడా ఉంది. అందుకే సైలెంట్గా చూస్తుంది. ఇక రాజుని చూస్తాడు విక్రమ్. ప్రతాప్ రాజు దగ్గరకు వెళ్ళి వెనుక నుండి కాలర్ పట్టుకొని లాగుతూ విక్రమ్ అందుకు తీసుకొచ్చి వదిలేస్తాడు. రాజుకి అర్థమైపోతుంది ఇదే తనకి త చివరి రోజు అని. కానీ అక్కడి నుండి పారిపోదామనే ఆలోచన రావట్లేదు. ఎందుకు? చేసిన తప్పులకు ప్రాయశ్చిత్తం అనుకున్నాడేమో. విక్రమ్ పక్కనే ఉన్న చైర్ని లాక్కొని దాని మీద కూర్చుంటూ ఇప్పుడు చెప్పరా ఏదో అన్నావట అని అడుగుతూ స్టైల్గా హెయిర్ సెట్ చేసుకుంటున్నాడు. రాజ్ కాళ్ళు అప్పటి వరకు తిన్న దెబ్బలకి ఒక నిమిషం నిలబడే శక్తిని కోల్పోయి వాలిపోయేలా ఉన్నాయి. అయినా తమాయించుకుని నిలబడే ఉన్నాడు. సార్ అది అది అంటూ నసుకుతూ చెప్పబోయేంతలో ఆపమన్నట్టు తన అరచేతిని చూపిస్తాడు విక్రమ్. శ్యామల గారి పక్కనే ఉన్న కాఫీని చూసి నువ్వు చెప్పు అంటాడు. కావ్య విక్రమ్ గొంతులోని బేస్కి భయపడుతూనే అది బా అని అనబోయేంతలో ఒక చూపు చూస్తాడు విక్రమ్. టక్కున నోరు మూసేసి ప్రణయని కోపంగా చూస్తుంది కావ్య. ఈవిడ గారేమో చేతిని పట్టుకుని ఊపుతూ రావచ్చు, సొంత మరదలిని నేను మాత్రం బావా అని కూడా అనకూడదు అనుకుంటూ నోట్లో నోట్లనే గొనుక్కుంటుంది. పైకి అంటే అది విక్రమ్ చెవిని పెడితే అన్న భయంతో.
మూతి మూడు వంకరలు తిప్పుకొని చెప్పడం మొదలు పెడుతుంది కావ్య పాప. ఏంటో కావ్య ఎక్స్ప్రెషన్స్ నాకు కళ్ళ ముందే కనిపిస్తున్నాయి. అది మేము షాపింగ్ కంప్లీట్ చేసుకుని వెళ్తుంటే నేను చూసుకోకుండా అతనికి డాష్ ఇచ్చాను. అతని చేతిలోని కోక్ టిన్ అతని డ్రెస్ మీద పడి అతని డ్రెస్సు పాడయింది. నేను సారీ చెప్పి వెళ్ళబోయేంతలో నా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. వదలమంటే వదలకుండా మాట్లాడుతున్నాడు. ఇంతలో శ్యామల గారిని చూపిస్తూ అత్త అతనికి నా తరపున సారీ చెప్పి అతని పాడైన షర్టుకి మనీ పే చేసింది. కానీ కానీ అంటూ నాంచుతున్న కావ్యని కానీ ఏంటి అని అడుగుతాడు ప్రతాప్. విక్రమ్ పూర్తిగా చెప్పకుండా పై పైన విషయం ఫోన్లో చెప్పడంతో ఇక్కడ జరుగుతున్నది సుగుణకి సంబంధం లేని గొడవని అతనికి బాగా తెలుసు. వీడు అత్త ఇస్తున్న మనీని తీసుకుంటూనే చెప్పడం ఆపేస్తుంది కావ్య. విక్రమ్ చేతి నరాలు ఉబ్బిపోతున్నాయి కోపంతో. ప్రణయ టెన్షన్గా చూస్తుంది, వీడు ఏం చేసి చచ్చాడో అనుకుంటూ. ప్రతాప్ అనుమానంగా చూస్తున్నాడు తలదించుకుని ఉన్న రాజు వైపు. అది మరి ఏంటంటే వీడు అని రాజుని చూపిస్తూ అత్త చేతిని పట్టుకుని పిల్ల కంటే పిల్ల తల్లి మంచి పొంగు మిందుందిరో, ఆంటీని అంకుల్ బాగా చూసుకుంటున్నట్టు అనుకుంటా, చూస్తుంటేనే తెలిసిపోతుంది ఆ సొగసులు అంటూ నోటికి వచ్చినట్టు మాట్లాడుతూ రాజ్ అతని ఫ్రెండ్ వైపు చూస్తూ ఎంతైనా ఆంటీలు మస్తు ఉంటారా, ఆంటీలతో ఒక ఛాన్స్ రావాలి మామ అంటూ ఆవిడని పైనుండి కింద వరకు చూస్తూ సభ్యత లేకుండా చూపులతోనే కసిగా చూస్తున్నారు. ఏమాంటీ ఒక ఛాన్స్ ఇవ్వరాదు, నిన్ను నీ కూతుర్ని కూడా సంతోషపెడతాను, ఏమంటారు, డీల్ ఓకేనా? అయితే చెప్పండి ఎక్కడికి రావాలో, మీరే వస్తారో నన్నే రమ్మంటారో అని పిచ్చి పిచ్చిగా నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. కనీసం తన తల్లి వయసున్న ఆవిడని కూడా గ్రహించలేని కొవ్వుతో కూడిన మత్తులో అత్త అతని చేతిని విడిపించుకోవడానికి ఎంత ట్రై చేసినా అది వీలు పడక అతని మాటలకి సిగ్గుతో స్థానువులా నిలబడిపోయింది. మాతో ఉన్న మాల్ స్టాఫ్ మెంబర్ కూడా అతన్ని వారించడంతో అతన్ని పక్కకు నెట్టేశాడు అంటూ కింద పడి ఇంకా స్పృహలోకి రాని రాజు ఫ్రెండ్ని చూపిస్తుంది కావ్య. విక్రమ్ దిగ్గున లేచి వేటాడే సింహంలా ముందుకి ఉరికి రాజుని కింద పడేసి తుక్కు తుక్కుగా ఎక్కడ పడితే అక్కడ కాళ్లతో తన్ని పడేశాడు ఐదు నిమిషాల్లో. ఇంకా అలాగే కొడితే వాడి ప్రాణాలు పోయేలా ఉన్నాయి కూడా. ప్రతాప్కి కూడా కోపం కంట్రోల్ కాక అక్కడే ఉన్న గ్లాస్ డోర్ని ఒక గుద్దు గుద్దుతాడు. అది వెంటనే ఆకాశంలోని చుక్కల్లా ముక్కలు ముక్కలు అవుతుంది. కావ్య చెప్పినదంతా విన్న ప్రణయకి అతన్ని చూస్తేనే కంపరంగా తోస్తుంది. ఇలా సంస్కారహీనంగా మాట్లాడడానికి నోరు ఎలా వచ్చింది ఇతనికి, అది ఒక లెక్చరర్ అయ్యుండి అనుకుంటూ కళ్ళ నిండా కోపం, చిరాకు, అసహ్యం, ఏహభావం నింపుకుని చూస్తుంది రాజుని.
ఎవరి ముందు ఇంప్రెషన్ కొట్టేయాలని ఇన్ని రోజులు కాలేజీలో తెగ వినయం నటిస్తున్నాడో ఇప్పుడు ఆ అమ్మాయే పురుగుని చూసినట్టు చూడడంతో తలని దించేసుకుంటాడు పూర్తిగా రాజ్. విక్రమ్ రాజ్ని లాక్కెళ్ళి తన తల్లి పాదాల మీద పడేస్తాడు. ఆమె వెంటనే తన కాళ్ళని వెనక్కు తీసుకుని లేచి నిలబడుతుంది ఇటువైపుకు తిరిగి. అప్పుడు చూస్తుంది ప్రణయ ఆమెని. చూడగానే ఎక్కడో చూసినట్టు అనిపించడంతో ఆలోచనలో పడుతుంది. శ్యామల గారు కూడా ప్రణయ్ని చూస్తారు అక్కడ. కానీ ఇప్పుడు అదంతా పట్టించుకునే సిచ్యువేషన్లో లేకపోయేసరికి సైలెంట్ అవుతారు ప్రణయ్ని చూసి కూడా. విక్రమ్ రాజమెడని కిందకి అందుతూ తన తల్లి పాదాలని అతని కన్నీటితో రక్తంతో కడుగుతున్నాడు. ఇదంతా చూస్తున్న కావ్యకి మొదటిసారిగా విక్రమ్ని చూస్తే నిజంగానే భయం పట్టుకుంది. శ్యామల గారు తన కొడుకు కోపాన్ని, అందులో తన మీద ఉన్న ప్రేమని చూస్తూ, అలాగే కింద తన కాళ్ళ మీద పడి ఉన్న రాజుని చూసి అతని భుజాలు పట్టుకొని పైకి లేపుతారు. విక్రమ్ కొట్టిన కొట్టుడికి తల నుండి రక్తం దారలా కారుతుండడంతో ఆమెలోని అమ్మ మనసు చివుక్కుమంటుంది ఒక్కసారిగా. వెంటనే తన చీర చెంగును చించి అతనికి కట్టుగా కడతారు ఆవిడ. ఇదంతా కళ్ళప్పగించి చూస్తున్నారు అక్కడున్న ప్రతాప్, విక్రమ్, ప్రణయ, కావ్య. కావ్య అయితే బావురు కప్పలా నోటిని వదిలేసి కళ్ళని ఇంత చేసుకుని చూస్తుంది వింతగా. అతను అన్న మాటలకి ఆమె ఎలాంటి కోపాన్ని చూపించకుండా సాటి తల్లిలా ఆమె చేసిన పనికి సిగ్గుతో కింద కూర్చుండిపోతాడు రాజ్. విక్రమ్ అయ్యిందేదో అయిపోయింది, ఇక్కడతో వదిలేయ్, ఇక వెళ్దాం రా అన్నట్టు విక్రమ్ని కావ్యని చూస్తుంది ఆవిడ. విక్రమ్ ప్రతాప్ని చూస్తాడు ఏం చేద్దాం అన్నట్టు. ప్రతాప్ కళ్ళతోనే నేను చూసుకుంటానని చెప్తాడు. ప్రతాప్ కాల్ చేయగానే ఇద్దరు కానిస్టేబుల్స్ వచ్చి రాజు తీసుకుపోవడానికి చూస్తారు. శ్యామల గారు కానిస్టేబుల్స్ చూసి వద్దు విక్రమ్ వదిలేతనని అని చెప్పగానే ప్రతాప్ ముందుకు వచ్చి, ఆంటీ ఇతని మీద వేరే కేసు ఉంది, యాక్చువల్గా ఇతని కోసము మేమే వెతుకుతున్నాము, వెతకబోయిన తీగ కాలికి తగినట్టు వీడు చిక్కాడు ఇక్కడ అని కానిస్టేబుల్కి సైగ చేయడంతో వాళ్ళు తీసుకుపోతారు రాజ్ని. అలా వెళ్తున్న రాజ్ ఒక నిమిషం ఆగి వెనుకకు తిరిగి శ్యామల గారికి మనస్ఫూర్తిగా క్షమాపణ చెప్పుకుంటాడు చేతులు జోడించి కన్నీటితో. ఆమె ఇకనైనా మంచిగా ఆలోచించి బతుకున్నట్టు చూడడంతో కానిస్టేబుల్స్తో వెళ్ళిపోతాడు రాజ్. ఇదంతా సినిమా చూసినట్టు చూస్తున్నారు జనాలు పక్క షాప్స్ నుండి. విక్రమ్ తన తల్లి చేతిని పట్టుకుని ఇక వెళదామా అమ్మ అని అడగగానే ఆవిడ అలాగే అన్నట్టు అక్కడ నుండి కదులుతారు. వెనకే కావ్య, ప్రతాప్, ప్రణయ్ కూడా. ఈలోపు విక్రమ్ డ్రైవర్కి కాల్ చేయడంతో కార్ రెడీగా ఉంటుంది వీళ్ళ కోసం. కారులో కూర్చున్న శ్యామల గారు కార్ స్టార్ట్ అవడంతో నువ్వు కూడా రా నానా అని ప్రేమగా అడుగుతారు. విండో నుండి చూస్తున్న విక్రమ్ చెంప మీద చేతితో చిన్నగా నిమురుతూ, లేదుమా మీరు వెళ్ళండి, నేను నా కారులో వచ్చాను కాలేజ్ నుండి ఇక్కడికి, సో నా కారులో ఇంటికి వస్తానని చెప్పి డ్రైవర్ని చూడడంతో వాళ్ళ కారు ముందుకి కదులుతుంది. కారులోని శ్యామల గారు విక్రమ్కి ఓ పక్కగా ఉన్న ప్రతాప్ని ప్రణయ్ని చూసి చిన్నగా నవ్వి కారులో వెళ్ళిపోతారు. కావ్య పాపకి మండిపోతుంది ఒక పక్క. మాల్లో విక్రమ్ కడిగి చేతి పట్టుకుని తీసుకురావడం, ఇప్పుడు ఇంటికి వాళ్ళతో రాకుండా నా కారులో వస్తానని చెప్పడంతో పాప ఏదేదో ఊహించేసుకుంటుంది ఫ్రీగా. నిజమని తెలిస్తే ఏమైపోతుందో ఏంటో. ప్రణయ్ని విక్రమే తీసుకొచ్చుంటాడని కావ్య బలమైన నమ్మకం. విండోకి తల ఆనించుకుని దీర్ఘంగా ఆలోచన చేస్తుంది కావ్య. కారు ఎక్కినప్పటి నుండి సైలెంట్గా మూడీగా ఉన్న కావ్యని చూసిన శ్యామల గారు కావ్య చేతి మీద తన చేతిని ఉంచి ఏమైందిరా అని ప్రేమగా అడుగుతారు. ఎప్పుడు గలగల మాట్లాడే కావ్య ఇప్పుడు ఇలా సైలెంట్గా ఉండడం ఆమెకి ఏమాత్రం నచ్చకపోవడంతో వాళ్ళ అత్త మాటలకి తన ఆలోచనలకి బ్రేక్ వేసిన కావ్య తన అత్తను చూసి చిన్నగా నవ్వుతుంది వచ్చి అన్నట్టు మొహమాటంగా. కావ్య ఆలోచన గురించి తెలియని ఆవిడ పాపం తన వల్లే ఇదంతా జరిగింది అని కావ్య బాధపడుతోంది అనుకుంటున్నారు. కావ్య అతనికి డాష్ ఇవ్వకుంటే ఇంత న్యూసెన్స్ జరుగుండేది కాదు అనే ఆలోచన చేస్తుందేమో అని. అందుకే కావ్యని తన వైపుకు తిప్పుకొని, పిచ్చి పిల్ల, ఇదంతా నీ వల్లే జరిగిందని బాధపడుతున్నావా? అలాంటిది ఏమైనా ఉంటే ఇప్పుడే నీ మనసులో నుండి తీసేయి. ఏదైతే జరిగిందో అది అతని తప్పుడు ఆలోచన వల్ల జరిగింది. నువ్వు దాన్నే మనసులో పెట్టుకుని ఇలా మూడీగా బాధపడుతూ ఉంటే ఏం బాగోలేదే కోడల పిల్ల అని కావ్య బుగ్గ గిల్లుతారు. కావ్యని ఇదివరకటిలా యాక్టివ్గా మార్చడానికి వాళ్ళ అత్త మాటలకి అప్పుడు అనిపిస్తుంది కావ్యకి తప్పు నాదే కదా అని. నేను చూసుకుని నడుచుంటే ఇదంతా అసలు జరుగుండేది కాదు, అత్త అంతలా బాధపడుండేదే కాదు అని మనసులోనే బాధపడుతుంది కావ్య. నిజమేగా అత్త, నా వల్లే ఇదంతా జరిగింది, నువ్వు బాధపడాల్సిన సిచ్యువేషన్ వచ్చింది అంటూ ఆమె రెండు చేతులని తన నుదుటికి ఆనించుకుని కన్నీళ్లు పెట్టుకుంటుంది కావ్య. శ్యామల గారు కావ్య తల నిమురుతూ, అదేం లేదురా, చెప్పానుగా అదంతా అతని ఆలోచన ప్రభావం అని, ఇక అక్కడితో ఈ విషయం వదిలే, ఇంకొకసారి ఈ టాపిక్ తీసుకురాకూడదు, ముఖ్యంగా మీ మామయ్యకి ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లోనూ తెలియకూడదు, అర్థమైందా అనగానే బుద్ధిగా తల ఊపుతుంది కావ్య. కావ్యతో అయితే అలా అనగలిగారు కానీ ఆమె అతనన్న మాటల్ని ఈజీగా తీసుకోలేకపోతున్నారు. పదే పదే ఆ మాటలే, ఆంటీ ఛాన్స్ ఇస్తావా, సాటిస్ఫై చేస్తా, ఆమె చెవుల్లో మారుమోగుతున్నాయి. కావ్యకి కనిపించకుండా ఆవిడ కూడా విండోకి ఆనుకుని ఆలోచిస్తూ బాధపడతారు. ఆ మాటల తాలూకా బాధ కన్నీటిగా మారి చెక్కిలను స్పృశిస్తుంది వెచ్చగా. అలా వాళ్ళ ప్రయాణం నవ్వుతూ స్టార్ట్ అయ్యి బాధతో ఎండ్ అవుతుంది. ఇలా అవుతుందని కలలో కూడా అనుకుని ఉండరేమో శ్యామల గారు పాపం.
విక్రమ్ వాళ్ళ అమ్మగారు అటు వెళ్ళగానే చాలా అంటే చాలా సీరియస్గా ప్రతాప్ వైపు తిరిగి, వాడిని ఏం చేయాలనుకుంటున్నావు ప్రతాప్ అని అడుగుతాడు విక్రమ్. దాని గురించి ఆలోచిస్తున్న ప్రతాప్ విక్రమ్తో తన ఆలోచనని పంచుకుంటాడు. ప్రతాప్, విక్రమ్, ప్రణయ మళ్ళీ మాల్లోకి వెళ్ళి కాఫీ ఆర్డర్ ఇస్తారు ముగ్గురికి. కానీ విక్రమ్ నో చెప్పడంతో వెంటనే ప్రణయ, ఏం సార్ నో అంటున్నారు, ఇప్పుడు ఇక్కడ జరిగిన దానికి నాకైతే ఓ పది కాఫీలు తాగినా సరిపోదు అంటే నమ్మండి, తల అంతలా హీటెక్కిపోయింది ఒక్కసారిగా. అలాంటిది మీరు ఒకదానికి కూడా నో అంటున్నారు అని విక్రమ్ని చూస్తుంది ఆశ్చర్యంగా తన ఆల్చిప్పల్లాంటి కళ్ళతో. ప్రతాప్ వాళ్ళిద్దరినే గమనిస్తున్నాడు. రెండు కాఫీలు ఒక జ్యూస్ని ఆర్డర్ ఇచ్చి విక్రమ్ ఏం చెప్తాడా అనుకుంటూ విక్రమ్ ప్రణయ్ని ఒకసారి చూసి నాకు అలవాటు లేదు అని అప్పటికే ఆర్డర్ రావడంతో జ్యూస్ని సిప్ చేస్తాడు. విక్రమ్ చెప్పిన సమాధానానికి అవునా, ఒకసారి ట్రై చేయండి సార్, అమృతంలా ఉంటుంది అంటూ తన కాఫీ కప్ని విక్రమ్ ముందు ఉంచుతుంది ఆత్రంగా. ప్రతాప్ వాళ్ళ సంభాషణను వింటూ తన కాఫీని ఎంజాయ్ చేస్తున్నాడు ముసిముసిగా నవ్వుకుంటూ. ప్రణయ అలా చేయగానే విక్రమ్ అలా చూస్తూ ఉండిపోతాడు. విక్రమ్ చూపుకి అప్పుడు అర్థమవుతుంది ప్రణయ తను చేసిన తప్పేంటో. తప్పు ఏంటంటే ఆ కాఫీని ఆల్రెడీ ప్రణయ టేస్ట్ చేసింది కాబట్టి. విక్రమ్ని చూస్తూ తన పళ్ళని ఎక్కిలించి వెనక్కి తీసేసుకున్నది కాఫీ కప్ని ప్రణయ. అలా వాళ్ళు వాటిని ఫినిష్ చేసి విషయానికి వస్తారు. ఇప్పుడు చెప్పరా, ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అని ప్రతాప్ని అడుగుతాడు విక్రమ్. ఇక్కడ వద్దు కానీ రండి వెళ్తూ మాట్లాడుకుందామని ప్రతాప్ చెప్పడంతో ముగ్గురు మాల్ నుండి బయటికి వస్తారు. ప్రతాప్ తన వెహికల్ని తీసుకుపోమని తన డ్రైవర్తో చెప్పి పంపించేస్తాడు. ముగ్గురు విక్రమ్ కార్లో స్టార్ట్ అవుతారు. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామని అడిగిన ప్రతాప్కి ఇంకెక్కడికి, కాలేజ్కేగా, ప్రణయ్ మేడం స్కూటీ అక్కడే ఉందిగా, కాలేజ్ టైం కూడా అయిపోతుంది అని విక్రమ్ చెప్పగానే వద్దు మనం వేరే దగ్గరికి వెళ్దామంటూ బ్యాక్ సీట్లో కూర్చున్న ప్రణయ్ వైపు తిరిగి, మేడం మీ ఫ్రెండ్ అదే సుగుణ మేడంకి ఫోన్ చేసి మనం వెళ్తున్న ప్లేస్కి రమ్మని చెప్పండి, మీ స్కూటీని మా కానిస్టేబుల్ తీసుకొస్తాడు, ఆ మేడంతో పాటుగాని వాళ్ళు వెళ్ళబోతున్న ప్లేస్ డీటెయిల్స్ చెప్తాడు ప్రతాప్. వాట్సాప్లో మెసేజ్ చేస్తుంది ప్రణయ సుగుణకి విషయం మొత్తం. ఇక్కడ ఇలా ఉంటే క్లాస్ టైం అయిపోవడంతో స్టాఫ్ రూమ్కి వచ్చిన సుగుణకి ప్రణయ్ కనిపించకపోవడంతో తన కోసం ఎదురు చూస్తుంది. అలా నెక్స్ట్ పీరియడ్ కూడా కంప్లీట్ అవడంతో అప్పుడు కూడా ప్రణయ్ కనిపించకపోవడంతో ఎటుపోయింది ఇది చెప్పా పెట్టకుండా అనుకుంటూ మిగతా క్లాసెస్కి అటెండ్ అవుతుంది. ఇక కాలేజ్ టైం అయిపోవడంతో కిందకు వచ్చి ప్రణయ్ స్కూటీ చూస్తుంది. అసలు ఉందా వెళ్ళిపోయిందా అనుకుంటూ అక్కడ కనిపించిన ప్రణయ్ స్కూటీని చూసి ఇదేంటి స్కూటీ ఉంది, మనిషి మాయమైంది అనుకుంటూ ప్రణయ్కి కాల్ ట్రై చేస్తుంది. Not reachable అని రావడంతో అక్కడే కాసేపు ఆగుతుంది, స్కూటీ కోసమైనా వస్తుందేమో అనుకుంటూ. అప్పుడే ప్రణయ్ నుండి మెసేజ్ రావడంతో జరిగిందంతా తెలుసుకుని ఆశ్చర్యపోవడం సుగుణవంతు అవుతుంది. అప్పటికే ఒక కానిస్టేబుల్ అక్కడికి వస్తాడు ప్రణయ్ స్కూటీ కోసం.
కీస్ తీసుకుని వస్తాడు ప్రతాప్ ఉన్న దగ్గర నుండి. ఇద్దరు స్టార్ట్ అయ్యి ప్రతాప్ వాళ్ళు ఉన్న చోటికి చేరుకుంటారు. అందరూ కలిసి లోపలికి వెళ్ళగానే సుగుణ ప్రణయ్ చేతిని పట్టుకుని గుంజుతుంది. అసలు ఏం జరుగుతుంది, ఏంటి ఇదంతా అని నోరు నొక్కుకుంటూ ప్రణయ సుగుణని సైలెంట్గా రమ్మని సైగ చేయడంతో నోటిని మూసేసి ఫాలో అవుతుంది వాళ్ళని. అలా కొద్దిగా లోపలికి వెళ్ళేసరికి ఆ చోటంతా చీకటిగా అక్కడక్కడా మినుకు మినుకుమంటూ ఆగి ఆగి వెళ్తున్న లైట్లు ఉన్నాయి. అవే అక్కడి కాంతిని విరజిమ్మే సూర్యుడు అన్నమాట. అవి ఆగిపోతే చిమ్మ చీకటే ఆ ప్రదేశం అంతా. అందరూ అక్కడికి చేరుగానే కుర్చీలో ఎవరినో కట్టేసినట్టు అర్థమవుతుంది వాళ్ళందరికీ ఆ మసక చీకటిలో. ఇంకాస్త లోపలికి వెళ్ళగానే అక్కడ కట్టేసిన వ్యక్తి కనిపిస్తాడు వీళ్ళందరికీ. విక్రమ్ ప్రతాప్ని చూస్తాడు మెచ్చుకోలుగా. ప్రణయ్కి అంతా కన్ఫ్యూజన్గా ఉంది. మాల్ నుండి రాజుని కానిస్టేబుల్స్ తీసుకెళ్తే ఇక్కడికి ఎలా వచ్చాడు అని. సుగుణకి రాజుని చూడగానే పట్టరాని కోపం బుసలు కొట్టడం స్టార్ట్ అవుతుంది. గట్టిగా ప్రణయ్ చేతిని పట్టుకుంటుంది రాజుని చూస్తూ. సుగుణ ఇంకేం ఆలోచించే సిచ్యువేషన్లో లేదు. నేరుగా చాలా ఆవేశంగా రాజు వైపు వెళ్తోంది. తీరా రాజు దగ్గరికి వెళ్ళగానే బాగా దెబ్బలు తగిలి అప్పటికే రక్తం కారుతుండడంతో ఆమె మనసుకి కొంచెం సాంత్వన లభిస్తుంది. అయినా కూడా తనని అంతలా బాధ పెట్టిన వాడిని వదలాలి అనిపించడం లేదు సుగుణకి. అనిపించిందే తడువుగా ఏదైనా కొట్టడానికి దొరుకుతుందేమో అని ఆ ప్లేస్ అంతా వెతుకుతుంది చాలా ఫాస్ట్గా. సుగుణ కోరికలో న్యాయం ఉందనేమో మంచి ఇనుపరాడ్డు ఒకటి కనిపిస్తుంది. వెంటనే దానిని చేతిలోకి తీసుకొని రాజు దగ్గరికి వచ్చి స్పృహలో లేని రాజుని చూసి ప్రతాప్ వైపు చూస్తుంది. ప్రతాప్ సుగుణ మనసు చదివినట్టు అక్కడే ఓ పక్కగా ఉన్న కానిస్టేబుల్కి సైగ చేయగా అతను వెళ్ళి మగ్గు నిండా నీళ్ళని తెచ్చి రాజు మొహాన కొడతాడు చాలా వేగంగా. అప్పటికే దెబ్బలు తగిలి రక్తం కారి ఉంటే ఇప్పుడు వేగంగా నీళ్లు కొట్టి కొట్టినట్టే పడడంతో గాయాలు నొప్పి పెట్టగా చాలా భారంగా కళ్ళు తెరవడానికి ట్రై చేస్తాడు రాజ్. అలా కళ్ళు తెరిచిన రాజ్కి తన ఎదురుగా కాళికాదేవికి మరో రూపం అవతారంగా కోపంతో రగిలిపోతున్న సుగుణ కనిపిస్తుంది. అప్పుడే అయిపోలేదు, ప్రతాప్ ఎందుకు రాజుని ఎక్కడికి తీసుకొచ్చాడు పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లకుండా? ఇదండి ఇవాల్టి కథ. ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఈ కథ మీద మీ అభిప్రాయాన్ని చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మన పదాల పొదరిల్లు ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోనట్టయితే వెంటనే ఒక క్లిక్తో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరొక ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.